ఆశీర్వాద సభ అనే ఈ కూడికను ఉద్దేశించి దేవుని ఆత్మ నడిపింపును బట్టి ఒక వ్యక్తికి ఆశీర్వాదాలు ఎలా వస్తాయి లైను ఆ సీక్వెన్స్ చెప్తా. వ్రాయబడిన క్రమం చెప్పను, మనకు ఆశీర్వాదాలు వచ్చే క్రమం చెప్తా. బైబిల్ ఎప్పుడూ వ్రాయబడిన క్రమంలో నెరవేర్పులు ఉండవు. మీకు అర్థం కావాలంటే చాలామంది అయ్యగారులు దెబ్బతిన్నారు, ప్రభు వాళ్ళందరినీ వాడుకున్నాడు గాక. ప్రకటన గ్రంథములో వ్రాయబడిన సంఘటనల వరుస క్రమంలోనే జరుగుతాయని చెప్తారు అయ్యగారులు. ఏడు సంఘాలు దిద్దుబాటు లేఖలు అయిపోతే నా మొహం చూస్తే చెప్తాను, ఎందుకు ఎత్తుక్కుంటున్నారు మీరు? ఏమన్నా ఎవడన్నా చదవమన్నాను అసలు? ఆ తడువులాంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది కూటం. నా వైపు చూడండి, శ్రద్ధగా వినండి. ఏకి ఈటికే సగం కూటం అయిపోతే ఇప్పటికే ముగ్గురు వెళ్ళిపోయారు కూటంలోంచి. మళ్ళీ వాళ్ళు రమ్మన్న వత్తలేదు లోపలికి. మీరు మళ్ళీ మీరు బా నా ఇంక చూస్తలేదు మీరు. ఏ తీవ్రంగా ఖండిస్తున్నారు. మీరు లేకపోతే ఏం బాగుంటుంది నాన్న కూటం అసలు. మొత్తం చూడు ఎప్పుడు ఎంత నిండుగా ఉందో. హల్లెలూయా. కొంచెం సంతోషంగా ఉండండి అయ్యా. మీరు ఇప్పుడు కూడా హ్యాపీగా లేకపోతే భూమి మీద ఇంకెక్కడ సంతోషంగా ఉండలేరు. ఒక్క అపవిత్రమైన మాట లేని, ఒక అపహాస్యం లేని, ఒక వ్యంగ్య బాణం లేని, ఒక తృణీకారం లేని, ఒక విమర్శ లేని, ఒక ఎత్తిపొడుపు మాట ఉండని పరిపూర్ణ ఆరోగ్యకరమైన దైవం అనుమతించిన ఆరోగ్యకరమైన ఆనందం ఇది. ఇందులో ఒక విమర్శ కానీ, ఒక వెగటు మాట కానీ, రెండు అర్థాలు మాట కానీ, ఎదుటివాడిని నొప్పించి నవ్వే వికృత ఆనందం కానీ ఒక్కడు చూపిస్తే మళ్ళీ మైకి పట్టుకుని నేను. మీకు అర్థమైందా? ఇదంతా నియంత్రిత అనుమతి ఆరోగ్య ఆనందం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని సెల్ ఫోన్లు సైలెంట్లో పెట్టనట్టుగా ఇప్పుడే టింగ్ అనే శబ్దం తెలియజేసింది. అన్నీ సైలెంట్లో పెట్టడమో స్విచ్ ఆఫ్ చేయటమో చేయాలి. మనుషులు తక్కువను, ప్రతి మనిషికి రెండు ఫోన్లు ఉంటున్నాయి. మరి వచ్చిన సావు అది మాకు. ఇది కట్టే తది మోగుతుంది. అటు చేయబాకండి. అర్థమైందా? అర్థమైందా? అది ప్రకటన గ్రంథంలో మొదటి దిద్దుబాటు లేఖలు ఉంటాయి. అవి అయిపోగానే మూడో అధ్యాయంలో నాలుగో అధ్యాయంలో ఎక్కడికి ఎక్కి రమ్మన్నాడు, సంఘం వెళ్ళిపోతుంది. అయితే తర్వాత ఐదవ అధ్యాయంలో ఆరాధన జరుగుతుంది. ఆరు నుంచి ఇక భూమి మీద ఉగ్రతలు కుమ్మరించబడతాయి. ఇది డెబ్భై శాతం మంది దైవజనులు బోధించే విధానం.
ఆ ఆరో అధ్యాయం నుంచి కూడా ఏ సీక్వెన్స్లో రాశాడో అలాగే జరుగుద్దని. మొదట బోరలు, శిక్ష ముద్రలు, తర్వాత బోరలు, తర్వాత పాత్రలు. అయితే ఆరవ ముద్ర విప్పినప్పుడు ఏమండి, ఆకాశం సుట్టేశాడని, నక్షత్రాలు రాలిపోయింది, భూమి ఖాళీ బూడిదైపోయిందని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, రాయబడిన సంఘటనల వరుస క్రమములోనే జరిగితే నెరవేర్పు కూడా ఆరో ముద్రలో భూమి తుడిచిపెట్టుకుపోతే, బూడిదైపోతే ఏడో ముద్ర ఎక్కడ జరుగుద్ది? అసలు ఏడు బూరలు ఎక్కడ నెరవేరుతాయి? పాత్రలు ఎవడి మీద కుమ్మరింతారు? అసలు భూమే లేదుగా. అంటే ఆ పాత్రలు కానీ కొత్త భూమి మీద వేస్తారు తీసుకెళ్ళి. కాబట్టి బైబిల్ గ్రంథములో వ్రాయబడిన క్రమము వేరు, నెరవేరే క్రమం వేరు. అదే సీక్వెన్స్లో చదివేసుకొని చెప్పే తవద ప్రసంగం. ఇక్కడ రాసింది అక్కడ నెరవేరదు, అక్కడ ఇప్పుడు నెరవేరిపోద్ది. సిద్ధాంతం అది. పిల్లలు మీరు కొంచెం జరగండి నన్ను ముందు, చిన్నపిల్లలు ఏమనుకోకపోతే, అమ్మా కొంచెం జరగండిరా, చిన్నపిల్లలు జరగండిరా, అవి ఏమైపోయిందిరా జరగండిరా. నీకన్నా ఆమె చిన్నపిల్ల కనపడింది నీకు, ఆమె ఇంక చూస్తున్నావు జరగమని. ఇంత పెద్ద పిల్లలు అయిపోయారు ఏంద్ర మీరు? ఓరి నాయన, ఏదో వెనకాల కొంచెం పెద్దోళ్ళు వచ్చారు కూర్చుంటారని మేము, మీరు అంత మాత్రానికే ఇంత మాత్రపు జీవితమునకింత భ్రమ ఏలనో వెర్రిమానవా. ఆ విధంగా మీరు ఉండకూడదు. Praise the Lord. కాబట్టి అంటే ఏది మాట్లాడినా ఒక లేఖన బద్ధత, వ్యాఖ్యాన ఫార్ములా ఉంటుంది. ఇవాళ ఎలా చెప్పాడా వెరైటీగా, ఇవాళ ఎలా చెప్తా రేపు అలా చెప్తూ ఉండదు. సిద్ధాంతం ఏంటంటే ఆశీర్వాదాలు కానీ, వాగ్దానాలు కానీ, రాకడ సంభవాలు కానీ, అంత్యకాల సంభవాలు కానీ. అందుకని అంత్యకాల సంభవాలని రాకడ సంభవాలు కాదు, మళ్ళీ అందులో క్లాసిఫికేషన్ ఉంది. రాకడ అయిపోయాక సంఘం ఎత్తబడ్డాక జరిగే కొన్ని ఉంటాయి, వాటి కూడా అంత్యకాల సంభవాలు అంటారు. వరసపేట పొలోమని చెప్పేత్తక తెమలదు, ఒక సీక్వెన్స్ ఉంటుంది. అందుకని ఇంత భారీ వ్యవహారము ఉన్నందున ప్రస్తుతం చూడండి ఎవడో ముగించేస్తున్నాడు పొలోమని. ఏమండి, ఇంత భారీ వ్యవహారం ఉన్నందున ఈ పూటకి ఆశీర్వాదాలు కూడా మనకి ఎలా స్టార్ట్ అవుతాయో, ఏ వరుసలో వస్తాయో తెలియపరిచే ఒక చిన్న సందేశం ఈ పూటకి మనం చెప్పుకొని వెళ్ళిపోదాం. ఏమండి, ఇప్పుడు కేవలం పది నిమిషాల్లో ఒంటి గంట అయింది, ఒంటి గంటన్నరకు ముగించేద్దాం, పెద్ద ఇబ్బంది ఏం కాదు. లేటుగా మొదలు పెట్టారు కాబట్టి ఎప్పుడు దాకా చెప్తాడు అనే బెంగ మీకు అక్కర్లా. చక్కగా సమయానుకూలం ముగిద్దాం. ఎందుకంటే రాత్రి చాలా ప్రాముఖ్యమైన సభ ఉంది. ఇక్కడే నాలుగింటి దాకా మాట్లాడితే అక్కడ ఏర్పాట్లు ఎవరు చేస్తారు? మనం అందరం వెళ్ళాలి, పనులు చేయాలి. ఏమంటారు? వెళ్ళరా మీరు? ఇక్కడికే పరు, సాయంత్రం రారా?
దేవుని స్తోత్రం. అందరు రావాలి, పని చేయాలి, అందరం కష్టపడాలి. ఈ ఊరు ఆ ఊరు అని ఉండదు నాకు. అయ్యగారు పన్నెండింటికి రమ్మంటే పదకొండింటికి వచ్చేసాను నేను. ఎందుకంటే నీ పని నా పని, మీ ఊరు మా ఊరు, మీ కూటం మా కూటం, దేవుని పని అది. ఆ ఊరు ఈ ఊరేంటి? ప్రాణం పెట్టి పని చేయాలి. నిద్ర, సుఖం, తిండి, ఈ దరిద్రం ఏమి ఉండకూడదు. స్టేటస్, స్టేంజి, రేంజి ఏం ఉండకూడదు. దేవుడికి స్తోత్రం. మీ అందరికి వందనాలు. మరి నాకు వందనాలు. దేవుని స్తోత్రం అని చెప్పారు, మీకు వందనాలు కూడా చెప్పానుగా. అది గడి ఆల్సి వచ్చిన ల్యాగ్ వచ్చింది కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. దేవునికి స్తోత్రం. ఈనాటి మన ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి అపోస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం చివరి వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథం చివరి చిచి మూడవ అధ్యాయం చివరి వచనం.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
ఎస్, దేవునికి స్తోత్రం కలుగునగాక. Happy Christmas to everybody. అంత పొడుగు ఇబ్బంది అవుద్దని సింపుల్గా మెరీ క్రిస్మస్ సరిపోద్ది. సులువు, బోల్డ్ ఉపాయాలు ఉన్నాయి రా, మీకు తెలుస్తలేదు. ఆ wish you the same, happy Christmas to you also. ఇంత పొడుగు అయిపోవాలా? సింపుల్గా హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అయిపోయింది కోట. సులువులో బయటపడండి. దేవునికి స్తోత్రం. నేను ఇప్పుడు దాని గొడవ ఎందుకు ప్రస్తావించానంటే, ఇది క్రీస్తు నాథుని శరీర ధారణకు సంబంధించిన ప్రాముఖ్యమైన వచనం. How God will bless the people, how God bless the nation. ఒక ప్రాంతాన్ని కానీ, దేశాన్ని కానీ, జాతిని కానీ, సంఘాన్ని కానీ, వ్యక్తిని కానీ, కుటుంబాన్ని కానీ దేవుడు ఎలాగూ ఆశీర్వదిస్తాడు? What is the way he blesses people? What is the procedure blessings to received in personal life, church life, ministry, nation, whatever it is అని అడిగితే, బైబిల్లో దేవుడు చెప్పిన ఒక చక్కని క్రమం. ఆయన తన సేవకుని మొదట పంపి అతన్ని మీ కొరకు పుట్టించి మీ వద్దకు పంపి ఏం చేస్తాడు? మిమ్మల్ని దుష్టత్వమును మళ్లించుట వలన ఆశీర్వదిస్తాడు. సింపుల్గా నాలుగు ముక్కలు. దేవుడు ఎందుకు ఈ లోకంలోకి పుట్టించి పుట్టుకొచ్చాడు? సేవకుని పుట్టించి అంటే మరి దేవుడు అంటావేంటి, ఎందుక కన్ఫ్యూజను అని అనకండి. యేసు ప్రభువారు దైవ కుమారుడు అని పిలువబడిన, ఏమండి, యెహోవా వాక్యము అని పిలువబడ్డా, దేవ గొర్రె పిల్ల అని పిలువబడ్డా, ఇలాంటి ఇంకొక లక్ష మీరు చెప్పిన అవన్నీ బిరుదులు. ఆయన రేంజ్, స్టేటస్ దేవుడు.
ఆమేన్. లేదు, దేవుడు పరలోకముందున్నాడు, భూమి మీదకి ఆయన కుమారుడు వచ్చాడు, సిలువలో ప్రాణం పెట్టింది ఆయన కుమారుడు, దైవ కుమారుడు తప్ప దేవుడు కాదు అని ఒకడు గొంతు చింతేసుకుంటున్నాడు. కానీ అపోస్తలులు ఇరవై ఇరవై ఎనిమిదిలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అన్నాడు. శిలువ మీద స్వరక్తం ఇచ్చింది. హలో, మీరు చదవాల్సింది నేను చెప్తాను బిడ్డ, ఊరికి వినండి. శిలువ మీద రక్తం కార్చింది తండ్రి, కుమారుడా, పరిశుద్ధాత్మ? మీ మౌనం నశించునుగాక, మీ నోర్లు తెరవబడునుగాక. ఆ చెప్పండి, శిలువ మీద రక్తం కార్చింది తండ్రి, కుమారుడా, పరిశుద్ధాత్మ? మరి కుమారుని గురించి బైబిల్ ఏం చెప్తుంది? తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన కుమారుడు కాదు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. అంటే రక్తమును చిందించిన వాడు దేవుడు అని వాక్యం చెప్తుంది. రోమాపత్రిక తొమ్మిది ఐదు, ఈయన శరీరమును బట్టి యూదుల్లో పుట్టాడు కానీ సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆది యందు వాక్యముడు, వాక్యమే దేవుని వదలను, వాక్యమే దేవుడు, నా వాక్యమే వెలుగు ఉండు, నా వెలుగు జీవమిచ్చును, నా వాక్యమే శరీరమును దాల్చి కృపాస సంభ్రమములు నివసించెను. హల్లెలూయా. ఏల అనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడిన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన కుమారుడు. వచ్చి బలవంతుడైన దేవుడు ఒక్కడ పట్టుకుంటలేదు వాక్యం అసలు. మరి అదే మరి చెవి మాటను వినుడని బైబిల్ లేదు, చెవి మాటను పరీక్షించును. పట్టుకో, తప్పదే వాక్యంలో లేదు. అలా ఉండాలి. నేను మా విశ్వాసాలు చెప్తాను, తప్పు చెప్తే కాలర్ పట్టుకోండి, అలా వినండి, నాకు అలా వింటేనే ఇష్టం. ఎప్పుడైనా ఎక్కడైనా సరే బహిరంగ సభల్లో ఓపెన్గా చెప్పే మాట, లేని మాట చెప్తే చెప్పుతో కొట్టు, ఉన్న మాట చెప్తే సచ్చినట్టు ఒప్పేసుకో, మధ్యలో ఉండకుండా చెప్తాను నేను. ఎవరికైనా అదే సూత్రం. నేను బైబిల్లో లేని మాట చెప్తే చెప్పుతో కొట్టు, నేను పడతాను, ఉన్న మాట చెప్తే ఒప్పేసుకో, ఎటు కాకుండా ఉండబాకు. మీరు ఈ మాటకి ఈ పాటికి ఆమె అనాలి, అంటలేదు. ఇప్పుడే వచ్చిన వాళ్ళు ఏమైనా అంటారో చూద్దాం. దేవునికి స్తోత్రం కలుగునగా అనేసింది, దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి నేను అనేది ఏంటంటే ఫార్ములా పట్టుకోవాలి. ఆశీర్వాదాలు ఎట్టొస్తాయి మనకి? అయ్యగారికి బట్టలు పెడితే వస్తాయి, అయ్యగారికి ఆతిథ్యం వస్తాయి, ఇవన్నీ దొడ్డిదారులు. అర్థమైందా? ఇది అసలు రూట్ కాదు. అంటే బల్ల కింద చేపెట్టే రకం వాడు అంటే అర్థం ఏంటి? బల్ల మీద చేయి పెడితే, అప్లికేషన్ పెడితే ప్రొసీజర్ ప్రకారం ఉండాలి. బల్ల కింద చేయి పెట్టి పెడితే <laughs> యేసు రక్తం చేయి. ప్రొసీజర్ ఏంటంటే దేవుడు మన కొరకు ఒక సేవకుని, యేసు అను సేవకుని పంపి అని రాశాడు అపోస్తలుల కార్యంలో పదవ అధ్యాయంలో. దేవునికి స్తోత్రం కలుగునగా. జెకర్యా మూడవ అధ్యాయం, చిగురు అను సేవకుడు రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పరే. యేసు ప్రభువుకు దైవ కుమారుడైన సాక్షాత్తు తానే దేవుడైన ఒక సేవకుడు మాదిరి కష్టపడ్డాడు.
యజమానికి లెక్క చెప్పాలని భయపడ్డాడు. ఇది తండ్రి చిత్తమని చేశాడు, ఇది తండ్రి బోధ అన్నాడు, ఇది తండ్రి కార్యం అన్నాడు, ఇది తండ్రి ఆజ్ఞ అన్నాడు. నాదేదని చేయలేదైనా ఒక సేవకుడు మాదిరి చేశాడు. అందుకని యేసు అను సేవకుని పంపితే, ఆయన భూమి మీద పుట్టిస్తే, మన వద్దకు పంపితే ఏం చేస్తాట? దుష్టత్వం నుండి మళ్ళిస్తాడట. అప్పుడేం స్టార్ట్ అవుతాయి? సందాలు ఇస్తే కాదు, డబ్బులు ఇస్తే కాదు, బట్టలు కుట్టిస్తే కాదు, కుండ పెరుగు పెడితే కాదు, కుండ బిర్యానీ తెస్తే కాదు, ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి తెలుసా? దుష్టత్వం నుండి మళ్ళింపబడితే స్టార్ట్ అవుతాయి ఆశీర్వాదాలు. స్వాభావికంగా మనలో ఉంటాయి. కొత్తగా చెడిపోయి పడిపోయిన అక్కర్లేదు, అసలు భూమి మీద పడతమే రకంగా పడ్డాం మనం. బీజం అది ఉంటుంది లోపల, ఆత్మ అది ఉంటుంది లోపల. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు పాకే వయసు వస్తుంది, ఏదైనా పెడుతుంటే ఆశగా చూస్తారు, ఏదైనా ఇస్తే చేయి చెప్తారు. చిన్నపిల్లలు ఆరు మాసాలు, ఎనిమిది మాసాలు, పది మాసాలు, ఒక సంవత్సరం పిల్లలు. వాడు సంవత్సరం వయసు, సంవత్సరం వయసు బిస్కెట్ ఇస్తే తీసుకుంటాడు. మళ్ళీ మంచి చేయి చెప్తే అమ్మ నాది అంటాడు. ఇచ్చిందో నువ్వు వాడికి, మళ్ళీ చేయి చాపు. భూమి మీద పది శాతం మంది ఇస్తే వాళ్ళు మహా అద్భుతమైన అరుదైన పిల్లలు. ఆడి చేతిలోంచి కింద పడిపోయింది, పగిలిపోయింది. రేయ్ నువ్వేనంటే నేను కదా అంటాడు. ఆడికి అబద్ధం ఎవరు నేర్పారు? నిజం నేర్పాలి, పరిశుద్ధత నేర్పాలి, పాపం ఎప్పటికి నేర్పక్కర్లా. అది రక్తంలో ఉండింది. అభము శుభము తెలియని దేవదూతలు పోలిన పసివారు, అద్భుతమైన బిడ్డలు. కానీ వారి లోపట కూడా ఆ బీజం ఉంటుంది, ఆ స్పిరిట్ లోపల వర్క్ చేస్తుంది. అది వాడికి వాడికి ఎవరైనా చెప్పారా, ఏ కొడతాడు అబద్ధం వాడు, కోపాడు కొడతాడు అబద్ధం వాడని? నేను కాదంటాడు వాడు, అంటాడు. అవును నేను కాదు అన్నయ్య, నేను కాదు అక్క అంటాడు వాడు. ఇది పాప నైజం. అందుకనే థియాలజీలో పెద్ద పెద్ద అయ్యగారులు చెప్తారు, పాపము చేసినందువలన పాపి కాదు, పాపి గనుక పాపం చేస్తున్నాడని. That is the fundamental point of theology regarding a man and his nation. పాపం చేసినందుకు పాపి కాదు, పాపి కనుక పాపం చేస్తున్నాడు. కాబట్టి నా బోధ ఈ పాయింట్ ఏంటంటే, సహజంగా మనలో దుష్టత్వం ఉంటుంది, దేవునికి లోబడని మనసు ఉంటుంది, స్వచిత్తం ఉంటుంది, దేవుడు ఒకటి చెప్తే ఇంకోటి చేసే మనసు ఉంటుంది. పంపబడ్డ సేవకుడు ఎలా ఉండాలి? పంపబడ్డ సేవకుడు ఎలా ఉండాలి? దేవుని వాక్యమును ప్రకటించి, దైవత్వాన్ని ప్రకటించి, దేవుని స్వభావాన్ని ప్రకటించి, దేవుని చిత్తాన్ని ప్రకటించి, మానవుని నీచ స్వభావాన్ని ఎండగట్టి వారిని దేవుని వాక్యమును ఖండించి గద్దించి బుద్ధి చెప్పుట ద్వారా ఏం చేయాలి? దుష్టత్వం నుండి మళ్లించాలి. ఎటు మళ్లించాలి? దేవుని వైపు మళ్లించాలి, వాక్యం వైపు మళ్లించాలి, ఆత్మ వైపు మళ్లించాలి, పరలోకం వైపు మళ్లించాలి, సంఘం వైపు నడిపించాలి, మందిరానికి నడిపించాలి. ఎప్పుడైతే దుష్టత్వం నుండి మళ్లింపబడతాడో, మళ్లింపే బోధ చేస్తాడో, అలాంటి ఉపదేశం చెప్తాడో, వాళ్ళ జీవితాలు ఆశీర్వాదాలు స్టార్ట్ అవుతాయి. దేవుడు ఒక సేవకును పుట్టించి మీ వద్దకు పంపించి దుష్టత్వము నుండి మళ్ళించుట వలన మిమ్మును ఆశీర్వదించును. సో దుష్టత్వము నుండి మల్లు కొనకపోతే, నీ దేవతను వదలకపోతే, స్వచిత్తాన్ని చంపకపోతే, స్వాభావికంగా పుట్టిన పాపాలను విడిచిపెట్టకపోతే, ఆ మనుష్యత్వం, ఆ దుష్టత్వం, ఆ భ్రష్టత్వం, ఆ బలహీనతల నుంచి దేవుని చిత్తం, దేవుని నిర్ణయం, దేవుని ఆత్మ, దేవుని వాక్యం, దేవుని సేవ, దేవుని మందిరం, దేవుని చిత్తం అనే వైపు మళ్ళకపోతే ఆశీర్వాదాలు రావు. ఆమేన్. నువ్వెన్ని లక్షలు సందాయి ఉతిదే ఒకటిదే. నువ్వు లక్షిస్తే దేవుడు పది లక్షలు ఇస్తాడు. అయ్యా దాని పేరు ఆశీర్వాదం కాదు. ఛీ, నీ రుణం ఉంచుకుంటూ విశ్వలాగా ఇచ్చేసాడు అంతే. ఈ మాట ఘాటుగా ఉంటుంది, తప్పదు. ఇది బైబిల్ లెక్కలు ఆశీర్వాదాలు అంటే వేరండి. హలో, ఇప్పుడు యాకోబు కంటే ఏశావు దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి కాబట్టి యాకోబు కంటే ఏశావు ఆశీర్వదించబడ్డవాడు అంటావా? వాడు శాపగ్రస్తుడు కదా. యాకోబు కడుపులో తిండి లేదు, పిల్లలకి అన్నం పెట్టుకునే స్తోమత లేదు. కానీ ఫరో దగ్గర ప్రపంచానికి అన్నం పెట్టే అంత ఐశ్వర్యం ఉంది. కానీ ఫరో తల వంచి దండం పెడితే యాకోబు చేతులెత్తి ఫరోని దీవిస్తున్నాడు. కాబట్టి ఐశ్వర్యమే ఆశీర్వాదం అయితే ఫరో యాకోబుని ఆశీర్వదించాలిగా. బైబిల్ లెక్కలో ఆశీర్వాదం అనే పదం చాలా పెద్దదండి. ఇది అమాయకంగా చిన్నగా దేవుని కృపను బట్టి మరి కారు కొనుక్కున్నామండి, దేవుని కృప అంటే బిల్డింగ్ కట్టామండి, దేవుని కృప అంటే దుబాయ్లో పెట్టుబడి పెట్టాము. అరే నాయనా, ఇవన్నీ సండే స్కూల్. హలో, పోనీ అమాయకంగా చెప్తాను, నా స్థాయి నాకు పెద్ద చదువు లేదు కనుక కొంచెం అమాయకంగా చెప్తాను. మా చర్చిలో ఒక ఆయన కోటిన్నర పెట్టి బెంజ్ కారు కొనుక్కున్నాడు. ఏమండి అన్న చిన్న ప్రార్థన చేశా. అమ్మో ప్రార్థన చేశా, ఆన్ చేసి అటు నడుపు. నాకు రాదురా బాబు, ఇదంతా టెక్నాలజీ ఎక్కువ వచ్చింది, ఇందులో లేనిపోంది, ఏది నొక్కి ఏది నొక్కుతాను పాడైపోతారు బాబు, నాకు వద్దు అని. లేదన్నా నాకు చదువు సంధ్య లేదురా, ఈ టెక్నాలజీ నాకు రాదురా, నేను ప్రార్థన చేయటం వరకే, నువ్వు చూసుకో లేనిపోంది అంటే అడు ఏడుతున్నాడు. మరి ఈ మాత్రానికి ఎందుకు ఏడుతున్నా, అసలు మీ ఆశీర్వాదమే కన్నా ఇదంతా అన్నాడు. మరి నాకు లేదారా? పాయింట్ పట్టుకున్నారా? అది ఏడుతున్నా, నువ్వు ఎక్కపోతే నాకు ఎందుకన్నా కారు, నువ్వు నువ్వు అసలు నీ ఆశీర్వాదం అనుకో. నా కన్నీరే నా ప్రార్థన ఇంత ఆశీర్వాదం అయితే మరి నాకెందుకు లేదు అంటే, నేను ఒక సేవకునిగా తనకు ఆశీర్వాదం, నా కన్నీరు తనకు ఆశీర్వాదం, నా ప్రార్థన తనకు ఆశీర్వాదం, నా అభిషేకం అసలు అతనికి ఆశీర్వాదం. నేనే ఒక ఆశీర్వాదంగా మార్చేశాడు యేసు ప్రభు.
అది మనలో విశేషం ఏమి లేదు, వాక్యం అది, ఆ వాగ్దానం అది. ఆది కన్నా పన్నెండు రెండు ఏమన్నాడు? నిన్ను ఆశీర్వదించేదను, నిన్ను ఒక ఆశీర్వాదముగా. అసలు క్రైస్తవులు యాభై శాతం ఆగిపోయారు, ఎప్పుడు అయిపోయారు. I will bless you అంటే అక్కడే కడుపు నిండిపోద్ది. God bless your family, God bless your ministry, God bless your business, God bless your children. ఎన్ని ఎన్నిసార్లు బ్లెస్ you అంటాడు sir. Amen amen, I receive I receive I receive అంటాడు. నీకు అర్థమైందా? కానీ అసలు అందులో పీక్స్ ఏంటి తెలుసా? I will bless you and I will make you a blessing. అసలు పీక్స్ అంటే దాని దగ్గర పోనేవారు. అసలు నిన్ను ఆశీర్వదించదను, నిన్నే ఒక ఆశీర్వాదముగా చేసేదను. అక్కడ పోవట్లేదు. నీ ఆశీర్వాదమే ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదమే. అసలు ఇంకొక పదం లేకుండా పాట రాయించాను. నాకు ఆ పాట చూసాక తెలిసింది. ఒక్క ఒక్క పదం అండి మొత్తం. నీ ఆశీర్వాదమే ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదమే. నేను కూడా రెండు వందల పాటల దాకా రాసా, కానీ ఒక్క పదంతో మొత్తం. అదే అది కూడా గొప్ప ప్రత్యక్షతే. నేను నా వరకు నేను పడిన పదం మళ్ళీ పడకుండా చూడాలని చూస్తుంటాను అంతవరకు. అసలు ఒక పదం ఇంత చేయాలని. నేను కూడా సాహిత్యం పట్ల కొంచెం అభిరుచి కలిగిన వాడినే. ఇంగ్లీష్ ఇది అలాంటి భాషలు ఏమి రావు కనుక వచ్చిన తెలుగులోనే జాగ్రత్తగా ఉందామని తిప్పలు పడుతున్నా. ఉదాహరణకి ఒక ఒక పాటలో పల్లవి అనుపల్లవి మూడు చరణాలు, పల్లవి అనుపల్లవి మూడు చరణాలు, మొత్తం అందులో ఎన్ని పదాలు వస్తే ప్రతి పదం జ అనే అక్షరంతోనే స్టార్ట్ అయింది. అలాగే చాతో రాశాను. అలా ప్రయోగాలు బోల్డ్ చేశా తెలుగులో కూడా. జనించగలనా జీవించగలనా జరిగించగలనా జీవిత క్రియలు, జీవన సమరంలో జయించగలనా జీవన దాతనే జోక్యము లేనిదే జగద్రక్షకాన జయ విజయుండ. మొత్తం అన్ని భూపాలమేగా. మరే దేవునికి స్తోత్రం కలుగును. అట్లా అందులో చివరిలో మొత్తం పాట అయిపోయిందో చిన్న భజన చేసాం. జయము జయము నీకు జయ జయ నాయక, జయము నిచ్చెడిమ జగపాలక. మొత్తం ఎటు చూసిన జా. అలాగే చామి చపల చిత్రుడు అంటూ చామిచ్చేసాను. కానీ ఒక పదంతో పాట రాయలా.
నన్ను అసలు ఒక ఒక ఆశ్చర్యంతో ఊపిందన్నమాట. మనం ఈ ప్రయోగం చేయలేకపోయామే, చాలా చేసాం అని. ఆ దైవజనుడు నాకు చాలా గౌరవం, నా అభిషక్తులు మరి లేకపోవడం గొప్ప లోటు. దేవునికి స్తోత్రం కలుగునగా. With due respect with the man of God, I'm just explaining the literature values in writing some songs. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. యోధుడాని ఆయుధమును పోగొట్టుకొనకుము. స్తోత్రము కలుగునగా. అభిషేకించబడని వానిదైనట్టు అభిషేకించబడ్డ సౌలు డాలు పడవేయబడవచ్చునా? అలాగ జరగకూడదు. ఆమేన్. కనుక ఆశీర్వాదాలు ఎట్లా వస్తాయి బిడ్డ? మనము దుష్టత్వం నుంచి మళ్ళింపబడితేనే. ఓకేనా? ఎటువైపు అది కూడా పరిశుద్ధులైన దేవుడు మళ్ళబడితేనే. ఎట్ట సాధ్యం అది? మన కొరకు ఒక దైవజనుడు పుట్టాలి, మన కొరకు పంపబడాలి. అదే క్రీస్తుకు సాదృశ్యం అనే మాట నిజమే. అలాగే ప్రతి దైవజనుడికి చెందిన మాట. నీ కొరకు ఒక దేవుడు సేవకుని ఎక్కడో పుట్టించాడు, ఆయన మీ వద్దకు పంపుతాడు. ఆయన మీ వద్దకు పంపబడ్డ దైవజనుడు ఏం చేయాలి? బ్లెస్ you bless you అని తిరగటానికి వచ్చకూడదు. దుష్టత్వాన్ని ఖండించాలి, భ్రష్టత్వాన్ని ఖండించాలి, దాని లోటు నుండి మిమ్మల్ని దేవుని వైపు నడిపించాలి. అలా ఖండించి గద్దించి దేవుని వైపు త్రిప్పగలిగిన సేవకుడు ఒకడు మీకు దొరికితే, అతను అలాంటి బోధ చేస్తే, దానికి మీరు లోబడితే, ఆ విధంగా దేవుని వైపు మిమ్మల్ని మీరు మళ్ళించుకొనగలిగితే ఆశీర్వాదమే, ఆశీర్వాదమే, ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదమే. అనుమానమే లేదు అందరికీ ఆశీర్వాదం. హల్లెలూయా. సౌండ్ తగ్గించిన భక్తులు గుడ్లప్పకం చూస్తున్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి. నోటికి పని చెప్పకపోతే ప్రార్థనకి ఎందుకు వచ్చారమ్మా? చెప్పు స్తోత్రం అని. హల్లెలూయా. ఎందుకంటే సీరియస్గా ఉన్నావు? ఇవాళ సీకేయలేదా? దేవునికి స్తోత్రం. అందుచేత బిడ్డలారా, ఆశీర్వాదం ఎట్లా వస్తుందంటే దుష్టత్వం నుండి దేవుని వైపు మళ్ళింపబడితే. సొంతంగా ఎవరు మళ్ళలేము, ఎవడి వల్ల కాదు, మన స్వభావం అట్టు ఉంటుంది. ఖండించి ఒక దైవజనుడు కావాలి. ఏమాత్రం మొహమాట లేకుండా రాజా గారిని మేము కోరుకుంటున్నాం సభాముఖంగా. ఖండించి గద్దించి దేవుని వైపు మళ్లించే ఓ పాత్ర మీరు సమర్థవంతంగా పోషించాలని, ఇందులో మొహమాటం ఉండకూడదు, రాజ్యం ఉండకూడదని, తద్వారా ప్రజలు ఆశీర్వదించబడ్డాక మీరు కారణం అవ్వాలని, ఇందుకే మీరు పుట్టింపబడ్డారు, ఇక్కడికి పంపబడ్డారని నా మొదటి మాటగా తెలియజేస్తున్నాను. స్వీకర్తలందరికీ వందనములు. హల్లెలూయా. సో ఆశీర్వాదం ఎలా వస్తుంది? దుష్టత్వం మళ్ళింపబడితేనే వస్తుంది. అది ఎలా సాధ్యమవుతుంది? మన కొరకు పుట్టి మన వద్దకు పంపబడ్డ దైవజనుని ఖండించి గద్దించి బుద్ధి చెప్పే ఉపదేశమునకు లోబడితే వస్తుంది. ఆమేన్.